గేయ కవిత ఛానల్ స్వాగతం. కవిత పేరు ఆకాశదీపం, మహాప్రస్థానంలోనిది. ఊరికి దూరంగా ఒక పూరి గుడిసెలో ఒక వృద్ధుడు ఎవరు ఆదరించేవాళ్ళు లేక చీకట్లో బాధపడి చివరకు మరణించాడు. ఆ దీపం ఆరిపోయింది, ఆకాశతారను చేరింది. ఒంటరి జీవితం ఎంత దమనీయంగా ఉంటుందో, మరణం ఎంత భయంకరంగా ఉంటుందో, పేదరికం ఎంత దుర్భరంగా ఉంటుందో శ్రీశ్రీ ఈ కవితలో వ్యక్తపరిచారు. కవిత ఆకాశదీపం. గదిలో ఎవరూ లేరు, గది నిండా నిశ్శబ్దం. సాయంత్రం 6:30, గది లోపల చినుకుల ఓలే చీకట్లు, కండపరవచుగళ కపాలగళముల చూస్తున్నది గది. కను కొలకులలో ఒకటి వలె చూపులేని చూపులతో తేరి గది లోపల ఏవేవో ఆవిరులు, దూరాన నింగి మీద తోచిన ఒక చుక్క మిణుగు చూపులు మెల్లమెల్లగా విసరి గదిని తలపోతతో కౌగిలించుకుంటున్నది ఒక దురదృష్ట జీవి. ఉదయం 6:30కు గదిలోనే ఆరిపోయాడు. అతని దీపం ఆ గదిలో మూలనక్కి మూల్గుతున్నది. ప్రమిదలో చమురు త్రాగుతూ పలు దిక్కులు చూస్తున్నది. చీకటి బోనులో సింహములా నిలుచున్నది. కతిగంటు మీద నెత్తుటి బొట్టు ఓలే లాగుతున్నది. కత్తిగంటు మీద నెత్తుటి బొట్టు లాగున్నది. ప్రమిదలో నిలచి పలు దిక్కులు చూస్తున్నది దీపం. అకస్మాత్తుగా ఆ దీపం ఆకాశతారను చూసింది. రాకాసి కేకలు వేసింది. ఆకాశతార ఆదరపు చూపులు చాపింది. అలసిపోయింది పాపం దీపం. ఆకాశతార ఆహ్వానం చేసింది. దీపం ఆరిపోయింది, తారలా మారిపోయింది, తారలా మారిపోయింది.